ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయి వరకు బీసీలు ఎదగాలని, భారతదేశంలో బడుగు బలహీన వర్గాలైన బీసీలు సమాజంలో గణనీయమైన వాటా కలిగి ఉన్నారని, సంఖ్యాపరంగా అత్యధికంగా ఉన్నప్పటికీ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఇంకా ఆశించిన స్థాయిలో ఎదగలేకపోయామని బీసీ సేన జాతీయ అధ్యక్షులు బర్కా కృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి బీసీలు ఎదగాలని ఆయన పిలుపునిచ్చారు. రంగారెడ్డి జిల్లా బీసీ సేన అధ్యక్షులుగా శ్రీను యాదవ్ను ఎన్నుకున్న సందర్భంగా ఆదివారం షాద్నగర్ బైపాస్లోని హోటల్ NH 44లో నియోజకవర్గం అధ్యక్షులు కత్తి శేఖరప్ప ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడిగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీసీ సేన జాతీయ అధ్యక్షులు బర్కా కృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షులు బర్కా కృష్ణ మాట్లాడుతూ, బీసీ సమాజ అభివృద్ధి కోసమే బీసీ సేన పనిచేస్తుందని, మనమంతా ఐక్యతంగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన అన్నారు. మన హక్కుల, మన ఉద్యోగాలు మనం సాధించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. బీసీ సమాజ అభివృద్ధి కోసం ఆర్ కృష్ణయ్య 45 ఏళ్లుగా ఎన్నో పోరాటాలు చేస్తున్నారని, నేడు బీసీలకు 44% రిజర్వేషన్ వచ్చింది అంటే అది ఆయన వల్లే అని బర్కా కృష్ణ కొనియాడారు. ఆర్ కృష్ణయ్య అడుగు జాడల్లో నడుస్తూ మనమందరం బీసీల అభివృద్ధికి కృషి చేద్దామన్నారు. గత 5 నెలల్లోనే షాద్నగర్ నియోజకవర్గంలో ప్రతి పల్లెకు బీసీ సేన చేరుకుందని, అందుకు కృషి చేసిన బీసీ సేన శ్రేణులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నామని ఆయన అన్నారు. రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన సదర్ శ్రీను యాదవ్ బీసీ సేన అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారని, ఇదే విధంగా కొనసాగుతూ బీసీ సేనను మరింత పటిష్టం చేయాలని ఆయన కోరారు. అనంతరం బీసీ సేన జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు మాట్లాడుతూ, బీసీ సేన అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తామని, ఆయన అందరి సహకారంతో జాతీయ అధ్యక్షులు బరకా కృష్ణ ఆధ్వర్యంలో ముందుకు సాగుతానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సేన జిల్లా ప్రధాన కార్యదర్శి జువ్వా సుధాకర్, నియోజకవర్గం ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, నియోజకవర్గ మహిళా అధ్యక్షులు వరలక్ష్మి, కార్యదర్శి శారద, ఫారూక్ నగర్ మండల అధ్యక్షులు వెంకటేష్, కేశంపేట అధ్యక్షులు దేవేందర్, నియోజకవర్గ మహిళా ప్రధాన కార్యదర్శి సౌజన్య, ఫారూక్ నగర్ మండల మహిళా అధ్యక్షులు జలజక్క, ఉపాధ్యక్షులు శ్రవంతి రాజ్, బీసీ సేన నేతలు భాగ్యలక్ష్మి, అనిత, శ్రీనివాస్, శివకుమార్, మహేష్, వరప్రసాద్, గణేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక ఇప్పుడు బాధ్యత తీసుకున్నాక మమ్మల్ని ఏ రేంజ్లో తీసుకెళ్తారు అని చాలా వెయిట్ చేస్తున్నాం. దాదాపుగా నెల నుంచి ఆతృతగా వెయిట్ చేస్తున్నా. ఒక పండగ వచ్చేసింది మాకు అన్నట్టుగా ఉంది. శ్రీనన్న, మా నమ్మకాన్ని నిలబెడతారని ఆకాంక్షిస్తున్నాం. మాకు మీరు అండ, మీకు మేము అండ, అందరం కలిసి ముందుకెళ్దాం. బీసీలమంతా ఐకమత్యంగా ఉందాం.
రాజకీయ పరంగా అందరం ఎవరు ఊహించని స్థాయికి వెళ్ళిపోదామన్నా. బీసీ సేన మనకు అండగా దొరికినందుకు, ఈ అవకాశాన్ని మాకు కలిగించినందుకు వేదిక సభాముఖంగా బకకృష్ణకి స్పెషల్గా thanks అన్న, మాకు ఈ అవకాశం కలిగించినందుకు. ఎందుకంటే మేము ఇన్ని రోజులు ఒంటింట్లోనే పరిమితం అయిపోయినాం. అన్న వల్ల మేము బయటికి వెళ్ళగలిగినాం. ఆడవాళ్ళం కూడా అనుకుంటే ఏది సాధించలేము అనేది ఏది లేదు అని అన్న వల్ల మేము నిరూపించుకోగలిగినాం. మీకు కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలను. ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు.
మరి వారిని ఎంతో ఉత్తేజపడుతున్నారు. మేము మహిళలంటే అబలం కావు, ఆదిశక్తులమని వారు ఎంతో ముందుండి మహిళా కంటిలు ఎక్కువ చేస్తున్నారు. మరి మన పురుష కంటిలు కూడా ముందుకు సాగాలి. మరి ఇక ఈ కార్యక్రమానికి వస్తే యువకుడు, ఉడుకు రక్తం గల నాయకుడు, ప్రజలలో ఉండి ప్రజల మన్ననలు పొందిన మన సీనన్నకి ఈ రోజు ఆ పదవి ఇవ్వడం నిజంగా కూడా ఆ పదవికే వన్నె వచ్చింది. ఎందుకంటే సేవ చేసే వారికే ఉండాలి, సేవ చేయని వారికి, కష్టపడని వారికి ఏ పదవి రాదు. నేను నా బీసీలకు సేవ చేయాలనే ఉద్దేశంతో అతను పదవి ఉన్నా లేకున్నా అందరికీ సహకరిస్తారు కాబట్టి జిల్లా అధ్యక్షులుగా ఈ రోజు ఎన్నుకోవడం జరిగింది. సీనన్న గారు, మీకు కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరిగా సమయం లేదు, అందరు నా ముఖాలు చూస్తారు కాబట్టి ఇక లాస్ట్ ఒక విషయం చెప్పి, మనం ఎప్పుడైతే నిస్వార్థంగా ప్రజల్లోకి వెళ్ళి సేవ చేస్తామో పదవి అదంతా అదే మన దగ్గరికి వస్తుంది. పదవి కోసం మనం పోవద్దు, పదవి మన దగ్గరికి రావాలి.
ఈ మా రంగారెడ్డి జిల్లా పదవి ఇవాళ మాకు అందించే కార్యక్రమానికి మా జాతీయ అధ్యక్షులు బర్కృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే మాకు ముఖ పరిచయం లేకుండా మా బీసీ సేన ప్రతి కార్యక్రమాన్ని విలేజ్ విలేజ్ ఎక్కడ కార్యక్రమం అయినా, ఏ నైట్ అయినా, ఒక గంట లేట్ అయినా మా మీడియా మిత్రులు, పాత్రికేయులు అందరూ కూడా మాకు సహకరించి, అంటే మేము ఫోన్ చేసి చేయకుండా ఒక గ్రూప్లో పెట్టినా వాళ్ళు తీసుకొని ఇవాళ బీసీ సేన షాద్ నగర్లో వెలుగుతుందంటే మా మాటలు కానీ మా బీసీ సేన కష్టం కానీ ఎంత ఉందో అట్లాగే మా పాత్రికేయుల పాత్ర కూడా అంతే ఉంది. ఎందుకంటే వాళ్ళు కులమతం చూడలేదు, ఎక్కడున్నా ఏమున్నా అన్ని పేపర్లో వచ్చేటట్టు వాళ్ళు ప్రయోగం చేసిరు. ఆ విధంగానే ఇవాళ చేశారు కాబట్టి ఇవాళ మేము బీసీ సేన కనీసం ఈ మీటింగ్ పెట్టుకొని ఇంత పెద్ద ఎత్తున షాద్ నగర్ లో మెరుస్తున్నాం. జిల్లాలో కూడా మా పేరు నిలబడుతుంది, వినబడుతుంది. సో ఆ విధంగా మాకు సపోర్ట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నా మీ అందరికీ. అట్లాగే మా బీసీ సేన మాకు తోడుగా మా అన్నదమ్ముల్లాగా, మా అక్కచెల్లెల్లాగా, అట్లాగే మా సుధాకర్ అన్న గారు, అతిశేఖరప్ప గారు, వాస వరలక్ష్మక్క గారు, అట్లాగే మా మహిళా అక్కలంతా అక్కలు, మా అమ్మ జయక్క కూడా, ఎందుకంటే మిగతా వాళ్ళు మా జయక్క, భాగ్యక్క, సౌజన్యక్క, తర్వాత అనితక్క, స్రవంతి, తర్వాత ఇంకా పేరు అక్క గుర్తులేదు, బాలమనక్క, అందరు కూడా. అట్లాగే మా శ్రీకాంత్ అన్న గారు, తర్వాత చంద్రశేఖర్ అన్న గారు, బాలాజీ అన్న గారు, వీళ్ళంతా కూడా అంటే మేము డైలీ కలవకుండా ఖచ్చితంగా ప్రోగ్రామ్కి వచ్చి ప్రతి ప్రోగ్రామ్ ఎట్లా మూవ్ చేయాలి, ఎట్లా మాట్లాడాలి, ఏ నైట్ 10 గంటలకు ఆఖరికి ఒక రోజు మాకు చౌదరిగూడ మండలంలో 10 గంటలకు కూడా మీటింగ్ పెట్టే రోజులు ఉన్నాయి. సో అట్లా మీటింగ్ పెట్టుకు కష్టపడుతూ వాళ్ళ ఇల్లు వదిలేసి, వాళ్ళ ఉద్యోగాలు వదిలేసి, వాళ్ళ షాపులు వదిలేసి ఇవాళ బీసీ సేన కోసం, అంటే బీసీ సేన సమాజం కోసం, బీసీల సమాజం కోసం వీళ్ళు ఇంత కష్టపడుతున్నారంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. సో దాన్ని మేము ఒకసారి గమనించినాము. సో బీసీలకు అందరూ కూడా మనం ఒక అవేర్నెస్ తేవాలి, ఒక స్టేజ్ కల్పించాలి. బీసీల శాతం ఎంత ఉందో అంత శాతంగా మనోభావాలు కూడా కోల్పోతున్నాం. ఎక్కడైనా, ఎక్కడ పిఎస్ లో కానీ, లేదా ఎంఆర్ఓ ఆఫీస్ లో కానీ, లేదంటే ఒక కలెక్టర్ ఆఫీస్ లో కానీ మేము వెళ్ళినప్పుడు మర్యాద లేదు. సో రాజకీయాల్లో కూడా మర్యాద లేదు. సో ఇవన్నింటినీ మా హక్కులని, మా మనోభావాలని, మా మర్యాదలని, మా ఉద్యోగాలని, మా అన్ని అవకాశాలని మేము అడగట్లేదు. మా అవకాశాలని, మాకొచ్చే బెనిఫిట్స్ ని మాకు వచ్చేటట్టు చేయాలని, అట్లాగే మా బీసీ సమాజాన్ని అవేర్నెస్ పరచాలని ఈ బీసీ సేనలోకి మేము రావడం జరిగింది. సో నా కష్టాన్ని గుర్తించి నాకు జిల్లా పదవిని మా అధ్యక్షులు ఇవాళ ఇవ్వడాన్ని మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. అట్లాగే ప్రతి ఒక్క మహిళ, మా అక్క చెల్లె అన్నలు కూడా బీసీల మేము ఒకటి ముఖ్యంగా గమనించింది ఏంటంటే బీసీల కోసం మాత్రమే పనిచేస్తుంది. సో బీసీ సమాజం కోసమే పనిచేస్తుంది. సో అనుకోవట్లేదు, నేను అనుకోవట్లేదు, సమాజంలో అగ్రకులాలను కూడా మన బీసీలకు అరే మా అన్నతమ్ముళ్ళే అనే ఫీలింగ్ రావాలనే ఉద్దేశంతో ప్రతి మీటింగ్ లో మాట్లాడుతుంది. ఎక్కడ కూడా వాళ్ళని వ్యతిరేకించలేదు, ఎక్కడ కూడా వాళ్ళని మాది గుంజుకుంటూరు అనే భావన వచ్చింది తప్ప ఎక్కడ అందులో కూడా మా బీసీలో లోపం ఉంది. బీసీలు అంతా ఐకమత్యం అయ్యి బీసీలు రాజ్యాంగంలో, చట్టసభల్లో, రాజ్యాంగంలో ఏదైతే రాసి పెట్టిందో అదే మాకు కావాలి, మాకు ఎక్కువ వద్దు. మా హక్కులు మా రాజ్యాంగాల్లో రాసిన మాకు ఏదైతే లైన్స్ ఉన్నాయో ఆ లైన్ మాకు ఇవ్వండి. మీ అగ్రకులాలంతా అవి కాకుండా వాటిని బార్డర్ క్రాస్ చేసి మా రాజకీయాన్ని మొత్తం దోచుకున్న వల్ల ఆస్తులు, భూములు, విలువలు, ఉద్యోగాలు, జీవితాలు మొత్తం నాశనం అవుతున్నాయన్న. దయచేసి మేము ఒక్కటే చెప్తున్నాం అగ్రకులాలకు, ఇవాళ మా హక్కులని, మా ఉద్యోగాలని, మా రాజకీయంలో మా ప్లేస్ని మాకు ఇచ్చేసేయండి సార్. అంతే, మిమ్మల్ని ఏం అడగట్లేదు. దీనికోసం మేము ఇంత పోరాడుతున్నాం. సో మాపై కరుణ చూపించండి ఇప్పటికైనా. సో మేము కూడా ఇవాళ బీసీ సమాజం ఎంత చేసినందుకే మీరు ఈ రోజు ఆ స్టేజ్ లో ఉన్నారు.
ఆ రాజకీయ పదవులు, పార్టీలు మేమే. సో అందులో మాకు ప్లేస్ ఇవ్వండి. సో అది అడుగుతున్నాం మేము. సో దయచేసి మా బీసీ సమాజాన్ని, మా బీసీ సమాజ హక్కులని మాకు ఇవ్వండి. సో ఇట్లా మేము బీసీలో పనిచేసుకుంటూ మా బీసీ సమాజాన్ని అవేర్నెస్ పరుస్తామని మేము మాకు ఈ అవకాశం ఇచ్చి జిల్లా పోస్ట్ ఇస్తున్నందుకు మా కృష్ణన్న గారికి ఆ మాట నిలబెట్టుకున్నానని మరోసారి మాటిస్తున్నాను. మళ్ళీ ఒకసారి క్షమించండి, మీటింగ్ లేట్ అయింది, పాత్రికేయులు చాలాసేపు అయింది, మరీ మరీ క్షమించాలని కోరుకుంటున్నాను. ఇంతటితో నాకు అవకాశం.
బీసీసీ అధ్యక్షులు బాలకృష్ణ గారు, మరి జిల్లా ప్రధాన కార్యదర్శి దివ సుధాకర్ అన్న, కాబోయే అధ్యక్షులు సదర్శన అన్న గారు, మరియు సీనియర్ నాయకులు ఆల్గడ్డ ప్రవీణ్ అన్న గారు, అసెంబ్లీ అధ్యక్షురాలు బాస వరలక్ష్మక్క, మరి మా అక్కలందరూ మండల అధ్యక్షులు అక్కలు ముందరున్నారు. మరి మా అన్నలు బీసీసీ కుటుంబ సభ్యులు పేరు పేరు ధన్యవాదాలు. ఈ రోజు మేము ఇక్కడ ఈడ మాట్లాడుతున్నా అంటే ఈ పుణ్యం మా భర్తకృష్ణ ఇచ్చిన ఈ స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చిండు. అదే మీడియా కూడా మమ్మల్ని ఈ స్టేజ్కి సాధనాలు ఇంత పేరు తీసుకురావడానికి మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతిరోజు మమ్మల్ని పేపర్లో చూపిస్తున్నారంటే వాళ్ళ ఆశీర్వాదం కూడా మాకు ఉంది. ఇలా సదర్శన అన్న గత 3 నెలల నుంచి పదవి తీసుకోమని ఫస్ట్ రోజు చెప్పినాము. అన్న కూడా ఆ రోజే ఇస్తా అని అన్నప్పుడు అన్న తీసుకోకుండా మా బునియాది అంతా చూసుకుండు, ఎక్కడెక్కడ ఏమేమి ఉంటది, బీసీసీ అంటే ఏంది మొత్తం తెలుసుకొని ఆయన అనుభవాలన్నీ సేకరించి ఈ పదవి కోసము ఈ రోజు ఇన్ని రోజులు మేము అన్న కావాలి కావాలి కావాలంటే కూడా అతను మేము ఎంత ఫోర్స్ చేసినా తీసుకోలేకపోయిండు. అన్న కంగ్రాచులేషన్, ఈ రోజు మీకు వచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. పెద్దలకు.
ముందుగా మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఎందుకంటే నేను మీడియా రంగంలోకి వెళ్ళి స్టేజ్కి వచ్చిన కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇది ఈరోజు నేడు మన బీసీ సేన రంగారెడ్డి జిల్లా అధ్యక్ష పదవి ఎన్నికకు వచ్చేసిన మన సదర్ శ్రీనివాస్ అధ్యక్ష పదవి ఎన్నికకు వచ్చేసినటువంటి మన జాతీయ అధ్యక్షులు బర్కా కృష్ణన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన బీసీ సేన నియోజకవర్గ అధ్యక్షులు మన కత్తి చంద్రశేఖరప్ప గారికి, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు బాస వరలక్ష్మి, అదేవిధంగా మన నియోజకవర్గ కార్యదర్శి చంద్రశేఖర్, అదేవిధంగా మన మహిళా అధ్యక్షులు, మరియు సమయం లేదు, అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఎవరు అన్యథా భావించొద్దు.
ఈరోజు ఈ బీసీ సేన సమావేశం ఈ షాద్నగర్ పట్టణంలో ఇంత పెద్ద మొత్తంలో ఈ సమావేశాలు జరుగుతున్నాయంటే దానికి కారణం ఈ మన ముందున్న మహిళలు, అదేవిధంగా మన బర్క కృష్ణన్న ఆధ్వర్యంలో వాళ్ళు ఒక శక్తిలా పనిచేస్తున్నారు. ఆ శక్తి ఈరోజు ప్రతి మీడియా కూడా మనకు చాలా సహకరించి అన్ని విధాలుగా మన బీసీ సేనను ముందుకు తీసుకుపోతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇంతవరకు చేసినటువంటి కార్యక్రమాలు మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీడియా కూడా చాలా మున్ముందు బీసీ సేనలో ఎవరన్నా పాల్గొనే వాళ్ళు ఉంటే మిత్రులు బీసీ సేనకు సేవ చేయాలనుకునే మన ప్రెస్ మిత్రులు ఎవరైనా సరే సాధారణంగా రావచ్చు, వారిని అందరినీ ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ప్రతి దానికి ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయాలని కృష్ణన్న ఆదేశాలు చేశారు మనకు, మీడియా తరఫున కానీ అడ్వకేట్స్ తరఫున కానీ, అదేవిధంగా మన జర్నలిస్ట్ అండ్ సోషల్ మీడియా ప్రతి రంగంలో కూడా మన బీసీ సేన కమిటీలు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ, అదేవిధంగా జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు త్వరలో మన కమిటీలను అన్ని ఏర్పాటు చేసి మన రాష్ట్ర స్థాయిలో ఒక మండల స్థాయి నుంచి సభలు, అదేవిధంగా రాష్ట్ర నియోజకవర్గ అండ్ మన జిల్లా.
సభా సరస్వతిని అలంకరించినటువంటి జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ బర్క కృష్ణన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి యోధాను యోధులు, బీసీ బిడ్డలు, వేదిక ముందున్నటువంటి నా సోదరులు సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మన ప్రయాణం ఇప్పుడే మొదలైంది. రంగారెడ్డి జిల్లాకి కొత్త సారథి రాబోతా ఉన్నాడు. ముందుగా సోదరునికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా చాలా స్పీడ్గా రంగారెడ్డి జిల్లా అంటే 33 జిల్లాలలో నెంబర్ 1 ప్లేస్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది అన్ని విషయాల లోపల. ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఒక ప్రత్యేకమైనటువంటి రంగారెడ్డి జిల్లాకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పేరు ఉంది. అన్ని ఇదే కాకుండా మిగతా ఆస్పెక్ట్స్ లో చూస్తే అన్ని విషయాల్లో కూడా రంగారెడ్డి జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. ఆర్థికంగా బాగా ముందున్న జిల్లా, రాష్ట్రంలో కేంద్ర బిందువుగా ఉన్నటువంటి రాజధానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి జిల్లా, ఆల్మోస్ట్ కలిసి ఉన్నటువంటి జిల్లా.
అందరికీ నమస్కారం. ముందుగా సభను అలంకరించిన బర్కకృష్ణన్న గారికి మరియు మన రంగారెడ్డి జిల్లా అధ్యక్ష పదవిని అందుకుంటున్న మా మిత్రుడు శ్రీనివాస్ గారికి మరియు సుధాకర్ అన్న గారికి, శేఖరప్ప గారికి మరియు ప్రవీణ్ అన్న గారికి, వరలక్ష్మి అక్క గారికి, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు మరియు సోదరులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బీసీ సేన మళ్ళీ బలోపేతం కావడం చాలా సంతోషకరం. ఎందుకంటే 2007 నుంచి నేను బీసీ సంఘంలో ఆర్ కృష్ణ గారి అధ్యక్షతన మేము వర్క్ చేస్తున్నాము. 2010 కేశంపేట మండలం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటికీ దాదాపు 15 సంవత్సరాలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు కేశంపేట మండలానికి. ఎన్నోసార్లు ఆర్ కృష్ణన్న గారి అధ్యక్షతన మేము ఢిల్లీలో ధర్నాలకు పాల్గొన్నాము. జంతర్ మంతర్లో మనకు 52% రిజర్వేషన్ కావాలని ఎన్నోసార్లు ధర్నా చేశాము, ఎన్నోసార్లు ప్రెస్ మీట్ చేశాము, బీసీ గర్జన చేశాము. నిజాం కాలేజీలో దాదాపు 2 లక్షల మందితో అసెంబ్లీ ముట్టడి చేశాము కృష్ణన్న గారి ఆధ్వర్యంలో. మరియు రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముట్టడి చేసినాము. అంత రంగారెడ్డిలో కలవక ముందు మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్ ముట్టడి చేసినప్పుడు కాలేజీలు బైకాట్ చేసి ఫీజు రియంబర్స్మెంట్ గురించి కలెక్టర్ గిరిజా శంకర్ గారు ఉన్నారు ఆ టైంలో. మేము కలెక్టరేట్ ముట్టడి చేస్తే ఆయన మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, మేము బీసీ సంఘాన్ని చాలా గౌరవిస్తున్నాము, మేము ఆర్ కృష్ణన్న గారి రికమెండేషన్ తోని నేను ఒక ఉచిత హాస్టల్ ద్వారా నేను చదువుకొని ఇవాళ కలెక్టర్ అయినంటే కేవలం బీసీ సంఘమే కారణం అని చెప్పారు ఆ రోజు మీటింగ్లో మాట్లాడుతూ. ఆ రకంగా మనం చేసే చిన్న ఉద్యమం, మనం ఇచ్చే చిన్న సమయం, మనము చేసే సేవ ఎంతో మంది జీవితాలను నిలబెడుతుంది.
సేన జై జై బీసీ సేన. ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసింది అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి మన జిల్లా అధ్యక్ష పదవి కోసము వెయిటింగ్ చేసి ఈరోజు ఈ కళ నెరవేరింది. ఈ యొక్క అధ్యక్ష పదవిని ఇవ్వడానికి జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు బంకకృష్ణ గారు ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకరంగా ఉంది. మరియు బర్కకృష్ణన్న గారికి మరియు వేదికను అలంకరించిన జిల్లా అధ్యక్షులు శ్రీనన్న గారికి మరియు ప్రధాన కార్యదర్శి సుధాకర్ అన్న గారు, అసెంబ్లీ అధ్యక్షులు శేఖరప్ప గారు, అసెంబ్లీ మహిళా అధ్యక్షురాలు బాస వరలక్ష్మి గారు మరియు వేదికను అలంకరించిన ప్రవీణ్ అన్న గారు, అందరూ కూడా వేదికను అలంకరించినటువంటి పెద్దలు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులు, మిత్రులు మరియు మా బీసీ సేన కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదములు.
అరే ఎవరెక్కువ తాగలే నేను, అందరూ అక్కడ తీసుకున్నాను.
ఇలా అందరూ పెద్దలు ఎన్ని విషయాలు చెప్పాలో అన్ని విషయాలు చెప్పారు. మనం చెప్పేది ఏం లేదు, ఒకటే, మనమంతా ఐక్యంగా ఉండి మన యొక్క హక్కుల కోసం పోరాటం చేసి మన హక్కులను సాధించుకుందాం. ఈరోజు ఆ హక్కులను సాధించుకునడానికి ఒక రథం ఉంది. ఆ రథానికి సారథి లేడు. ఆ సారథి మన సీనన్న గారి రూపంలో వచ్చింది. కాబట్టి ఆ సారథిని మనము ఎలా ఉపయోగించుకుంటే అలా ఉంటాడు.
పానీ రావులే
కాబట్టి మనం అందరం కూడా సహాయ సహకారాలు చేసుకుంటాం. ఎంతో ఓపికతోని, క్రమశిక్షణతోని, నియమ నిబద్ధతతోని అందరము సగౌరవంగా మన యొక్క ఉన్నటువంటి పదవులను ఆశించకుండా ఫలితాన్ని మాత్రమే ఆశిద్దాం. మనం చేసేటువంటి సేవని ఆశిద్దాం. సేవ చేసుకుంటా ముందరికెళ్తాం. మన యొక్క బీసీ కుటుంబం చాలా పెద్దది.
గట్టిగా.
మరి ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో ఉన్నటువంటి మన బర్క కృష్ణన్న గారు బీసీ సేన, సేన అంటే సైన్యం. ఒక యుద్ధానికి సైన్యం ఎంత ముఖ్యమో మరి బీసీ ఉద్యమానికి కూడా మరి బీసీ సేన అంతే ముఖ్యమని నేను అనుకుంటున్నాను. మరి బర్క కృష్ణన్న అతి తక్కువ సమయంలో ఒక 5 నెలలుగా షాద్నగర్ లో ఇది బీసీ సేన స్థాపించారు. ఒక 3 నెలలుగా నేను ఇందులో జాయిన్ అయ్యి ఒక 100 రోజుల లోపల మేమంతా మహిళలం ఒక్కతాటిపైకి వచ్చి చాలా కొద్ది కాలంలోనే ఒక షాద్నగర్ లో ఒక ప్రత్యేకతను బీసీ మహిళలుగా మేము పేరు తెచ్చుకున్నాము. ఇంకొకటి, మా వంతు ప్రతి 24/7 24 గంటలు కేవలం మా బీసీ మహిళల కోసమే పోరాడతాం. ఇప్పటి వరకు ప్రతి రాజకీయంలో కానీ సామాజికంగా కానీ చాలా వెనుకబడి ఉన్నటువంటి కొన్ని గ్రామాలలో మహిళల్ని ముందుకు తీసుకురావాలని, మరి మహిళల్ని డబ్బులు ఇచ్చి మీటింగ్ లో కూర్చోబెట్టేటటువంటి పరిస్థితిని దూరం చేయాలనేటటువంటి ఒక నినాదంతో మరి సామాజికంగా వాళ్ళు చదువులో విద్యాపరంగా బాగా ఉండి యాక్టివ్ గా ఉన్నటువంటి చురుగ్గా ఉన్నటువంటి మహిళల్ని మా బీసీ సేనలో అంటే బీసీల కోసం మాత్రమే పనిచేసేటటువంటి విధంగా మహిళల్ని ముందుకు తీసుకోవాలనే ఒకే ఒక నినాదంతో నేను ముందుకు వస్తున్నాను. మరి మా వంతు మేము ఇలా ముందుకు వస్తున్నటువంటి మాకు బరకకృష్ణన్న 24 గంటలు మాకు వెనక ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. దీనికి నేను చాలా అన్నయ్యకు 3 నెలల్లో మాకు ఒక ప్రత్యేక గుర్తింపు అన్న ద్వారా వచ్చినందుకు అన్నకు సభాముఖంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ముఖ్యంగా మరి మేము ఇంత ఎదుగుతున్నాం, మేము చేసినటువంటి కార్యక్రమాలన్నీ మాకు ఒక జిల్లా వ్యాప్తంగా తీసుకొస్తున్నటువంటి పత్రికా సోదరులకు ముఖ్యంగా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అన్నం లేకపోతే మరి మా మహిళలు ఇంత పై బరకకృష్ణ ఎంత ముఖ్యమో మాకు మరి పత్రికా మిత్రులు కూడా ఆ అన్నదమ్ములు కూడా అంతే ముఖ్యమని నేను సమాజాన్ని కోరుకుంటున్నాను. మరి మమ్మల్ని మీరు ప్రతి విషయంలో ప్రోత్సహిస్తూ మమ్మల్ని సోషల్ మీడియా ద్వారా, పత్రికల ద్వారా మమ్మల్ని బయటకు తీసుకొచ్చి మహిళలకు ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పిస్తున్నటువంటి మీ అందరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నయ్య. ఇంతటితో నా
బీసీ సేన రంగారెడ్డి జిల్లా పదవి మాకు అప్పగించినందుకు మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. అట్లాగే బీసీలకు సేవ చేసుకోనికే నాకు ఇది ఒక అవకాశం అని మేము భావిస్తున్నాము. అట్లాగే బీసీలకు రాజకీయాల్లో ఎవరైనా బీసీ బిడ్డలు ఎవరైనా ముందుకొచ్చి మేము రాజకీయాల్లో రావాలనుకుంటున్నాము, ఆర్థికంగా మాకు సపోర్ట్ లేదు అనుకున్న వాళ్ళకు కూడా ఆర్థికంగా సపోర్ట్ చేస్తాము. అట్లాగే మేము బీసీలకు న్యాయం చేకూర్చేటంత వరకు మేము ఈ పోస్టుకు ఇవాళ ఈ పోస్టు తీసుకున్నందుకు మేము ఖచ్చితంగా ఈ పోస్టుకు న్యాయం చేస్తామని మేము మా ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో మా భరత్ కృష్ణ తీసుకున్న నినాదంగానే మేము కూడా భరత్ కృష్ణ నినాదంలో మేము కూడా సీను ఇవాళ జిల్లా పదవి ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా న్యాయం చేకూరుస్తామని మరొకసారి మేము తెలియజేసుకుంటాం.
అధ్యక్షులు బర్క కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు సదర్ శ్రీనన్న గారికి జిల్లా అధ్యక్షులుగా పదవి ఇవ్వడం జరిగింది. శ్రీనన్న గారు ఇంతకుముందు పదవి లేకముందే మాతో చాలా అహర్నిశంగా డే నైట్ ఎక్కడ కమిటీలు వేసినా వెనకడుగు వేయకుండా మాకు తన సపోర్ట్ అందించారు. ఇక మేమైతే ఇప్పుడు పదవి తీసుకున్నారు కాబట్టి ఇంకా చాలా ఉత్సాహంగా మాకు ఎల్లవేళలా తోడుండి వర్క్ చేస్తారు మాతో అనుకుంటున్నాము. మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా శ్రీనన్న వర్క్ చేస్తారని మేము గట్టిగా నమ్ముతున్నాము. మా బర్క కృష్ణ గారి ఆధ్వర్యంలో బీసీ సేన ఇంటింతై.